భద్రానా ఒక్క నిమిషం భద్రానా, భద్రానా వస్తున్నావు ఫ్రేమ్లో.
భద్రా ఏంది భద్రా నువ్వా?
భద్రానా
కూకో ఉంటారు, బాగే ఉంటారు కదా వాళ్ళు.
Okay sir, okay sir,
రే వాయిస్ ఇచ్చేటప్పుడు పెడతావు ఒక సెకండ్ అవరా.
ఆపేరు ఆపేరు sir, okay sir.
Sir group photo sir, sir group photo sir, sir group photo sir, అందరూ
భద్రానా కూర్చోన్నా,
నో నో నో, కూర్చోనా కూర్చోనా.
కూర్చో కూర్చో భద్రా, నువ్వు కూర్చో కూర్చో భద్రానా కూర్చోన్నా. మా
ಅಭಿ ಸರ್, ಲೆಗ್ಗು ಮೇಲೆತ್ತಿ, ಲೆಗ್ ಮೇಲೆತ್ತಿ, ಲೆಗ್ಗು ಆಗಲ್ಲ.
భయ్యా అందరు కొంచెం సైడ్ రండి భయ్యా.
ಏ ಅಪ್ಪ ಅಡ್ಡ ಬಂದ್ಬಿಟ್ರಪ್ಪ. ಅಭಿ ಸರ್, ಇಲ್ಲೇ ಕೇಳಿಸ್ತದೆ, ಮೈಕ್ ಎಲ್ಲಿಟ್ಟಿದ್ದೀರಾ?
అరే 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 అరే
ನನ್ನ ವಾಯ್ಸ್ ನನಗೆ ಕೇಳಿಸ್ತದೆ.
అమ్మా వెనక అమ్మా కొంత వెనక చెప్పుకోండి అమ్మా photo.
అమ్మా కొంచెం వెనక్కి జరగండి అమ్మా.
Sir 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 group photo రండి సార్, ఒక ఫోటో సార్. సార్
అరే భద్రానా అందుకే అన్నా.
అవి ఆఫీస్ అంటే వెళ్ళిపో, వెళ్ళిపోండి, వెళ్ళిపో తర్వాత
అన్నా కొంచెం సైడ్ రండి బాయ్, కొంచెం సైడ్ రా బాయ్, వెనక్కి రా బాయ్. అన్నా వేసుకున్న వాళ్ళే కొంచెం వెనక్కి రండి అన్న. అంటే
మా నిలబడి అమ్మ అందరూ గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
నా భద్రన్న అటు ఇటు తిరక్కన్నా ఇక్కడ, అందుకే నేను మధ్యలో కుర్చీలే. ఇంకా కొంచెం కింద దిద్దాం.
ఆడికి వెళ్తాను, ఎవరు చేస్తున్నామా? ఆటో దాని కళ్యాణ్ కూడా వెళ్ళి మళ్ళీ కళ్యాణ్ లేకుండా ఆటో దాని కళ్యాణ్ లేకుండా ఎట్ట పోతారు
చేస్తుంది. అరే sir group photo sir.
Sir? Group ఫోటోకి రమ్మని
మీరు వెనక్కి రండి అన్న కొంచెం.
భద్ర వెనకరా భద్ర,
ఒక్క ఫోటోకి
పల్లె పల్లె అటు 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 సార్ సార్ చూడండి సార్, చంద్ర కర్మలు వెనక కర్మలు సార్ సార్ ఒక second sir, sir sir Chandrasekhar sir, sir sir ఒక్క సెకండ్.
ఓకేనా? photo తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. Hello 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 hello
ఈరోజు 51 మరియు 48వ డివిజన్ల నుంచి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కృషి కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో ఆకర్షితులై వారందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చాలా మంది స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, అంటే ఈ ఎలక్షన్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్నటువంటి ఒక ఎన్నికలుగానే అందరూ భావిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా చెప్పింది చేయడు. ఆయన ఎలక్షన్స్ లో గెలవడానికి కోసం ఎన్నో రకాలైనటువంటి అబద్ధపు హామీలు ఇవ్వడం, ఆ తర్వాత పేదల్ని సామాన్యుల్ని మర్చిపోవడం జరుగుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేయాలనుకుంటారో అదే చెప్తున్నారు, అదే చెప్పి అదే చేస్తా ఉన్నారు. ఏ పథకం కూడా ఎక్కడా కూడా ఆపలేదు. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా కంటిన్యూ చేయడం సాధ్యం కాదు, ఇవన్నీ కూడా పేదలని మభ్యపెట్టడానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నింటినీ చేసి చూపించడం కూడా జరిగింది. అలానే ఉద్యోగాలు కానీ పరిశ్రమలు కానీ అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు కానీ సామాన్యులకు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నింటినీ కూడా గత ప్రభుత్వం కంటే అనేక రెట్లు ఎక్కువగానే చేసి చూపించడం కూడా జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కంటే మించి సంక్షేమ పథకాలు చేస్తానని చెప్తున్నాడు. గతంలో ఇవన్నీ చేయలేరని చెప్పిన వ్యక్తి అంతకంటే మించి చేస్తానని చెప్పడం అందరూ కూడా భావిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ కోసం మాత్రమే చెప్తారు, ఆ తర్వాత ఏది కూడా ఆయన గుర్తు పెట్టుకోదానని. ఈ క్రమంలో పేదలు సామాన్యులు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీకి ఆకర్షితులై ఈ పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. సుమారుగా 48వ వార్డు నుంచి 40 కుటుంబాల వరకు కూడా ఈ రోజు వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడానికి ముందుకు రావడం, అలానే 51వ డివిజన్ నుంచి వారు కూడా సుమారుగా ఒక 50 కుటుంబాల వరకు కూడా వారు కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఖలీల్ బాయ్ కూడా ఒక సామాన్యుడు, అందుబాటులో ఉంటాడు, ఏ ఇంటికైనా కూడా పిలిస్తే వెళ్ళగలడు, వారితో పాటు నడవగలడు. అదే నారాయణ గారు ఎక్కడా కూడా కనిపించడు. గత 30 సంవత్సరాల నుంచి మనం నెల్లూరు ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, ఏ రోజు కూడా ఆయన ఎవరికీ కనిపించేది లేదు. కేవలం ఎలక్షన్స్ కోసం మాత్రమే ఆయన ఈ 5 నెలల నుంచి ఆయన తిరుగుతా ఉన్నాడు. ఆ తర్వాత ఎన్నికలైన తర్వాత ఎవరికి కనిపించడు అని అందరి అభిప్రాయం. ఈ క్రమంలో జరుగుతా ఉంది. విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సామాన్య కార్యకర్తకు కూడా ఒక బలం వచ్చింది. వైఎస్ఆర్సీపీ అంటే అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ముందుకు వస్తా ఉన్నారు. తప్పకుండా ఒక మంచి మెజార్టీతో ఖలీల్ బాయ్ గెలవడం కానీ, విజయసాయిరెడ్డి గారు అయితే మంచి మెజార్టీతో గెలుస్తాడని ఇది ఎప్పటి నుంచో కూడా అందరూ కూడా చెప్తున్నటువంటి అభిప్రాయమే. మరి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 సీట్లు కూడా తప్పకుండా గెలుస్తుందని ప్రతి ఒక్కరికి నమ్మకం. భగవంతుని ఆశీస్సులతో జరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను.
Thank you sir.
ఏమన్నా?
అన్ని.
ఇన్ఛార్జ్ కాయల సురేష్
ఏం కనపడుతుంది? ఏం కనిపించదు.
వారు మాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహం 50 కుటుంబాలు కాదు, వైఎస్ జగన్ మీద అభిమానంతో మాకు ఇచ్చినటువంటి మంచి నాయకులు విజయసాయిరెడ్డి ఖలీల్ మీద ఉండే అభిమానంతో వారిని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేమందరం స్వచ్ఛందంగా ఈరోజు పార్టీలో చేరుతున్నాము.
అవుట్ రావట్లేదు.
స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పేదల పక్షపాతిగా ఒక జగన్మోహన్ రెడ్డి.